సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
వైసీపీ అధినేత జగన్కు మరో భారీ షాక్ తగలబోతుందా? జగన్ దగ్గరి బంధువు మాజీ మంత్రి ఒంగోలు వైసీపీ రాజకీయాలను శాసించిన బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీని వీడేందుకు సిద్ధమవుతున్నారనే టాక్ బలంగా వినిపిస్తోంది. ఆయన ఫ్యాన్ పార్టీని వీడుతున్నట్టు ఆయన అనుచరులకు స్వయంగా చెప్పినట్లు తెలుస్తోంది. గత కొంతకాలంగా ఆయన పార్టీ నాయకత్వంపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఈ సమాచారంతో తాజాగా పార్టీ అధినేత జగన్ బాలినేని పిలిపించుకొని మాట్లాడారు. చర్చలు అసంపూర్తిగా ముగిసినట్లు తెలుస్తోంది. వైసీపీకి రాజీనామా చేసే యోచనలో బాలినేని ఉన్నట్లు ఆయన సన్నిహిత వర్గాల ద్వారా తెలుస్తోంది. నేడో రేపో పార్టీకి బాలినేని రాజీనామా చేసే అవకాశం ఉందంటున్నారు ఆయన సన్నిహితులు. జగన్కు బాలినేని శ్రీనివాస్ బంధువు కూడా, వైసీపీ రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డికి స్వయంగా బావ కూడా అవుతారు. ఒంగోలు అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై బాలినేని శ్రీనివాసరెడ్డి అనుమానాలు వ్యక్తం చేస్తూ ఇటీవల ఈసీని కోరిన విషయం తెలిసిందే. నియోజకవర్గ పరిధిలో పన్నెండు బూత్లలో ఈవీఎంలను వెరిఫికేషన్ అలాగే వీవీప్యాట్లను లెక్కించేందుకు మాక్ పోలింగ్ చేపట్టాలని పట్టుబట్టారు. ఆయన చేసిన పోరాటంలో వైసీపీ అధినాయకత్వం సరిగ్గా సహకరించలేదని అప్పటి నుంచి బాలినేని తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు అది బయటకు వస్తున్నట్లు సమాచారం. రెండు వేల పన్నెండులో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి పదవికి, ఆ తర్వాత పార్టీకి రాజీనామా చేసి జగన్కు మద్దతుగా వైసీపీలో చేరారు బాలినేని. ఆ తర్వాత ఒంగోలు నుంచి ఉప ఎన్నికల్లో వైసీపీ టికెట్పై పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వంలో రెండున్నర సంవత్సరాలు మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత మంత్రి పదవి నుంచి తొలగించడంతో తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు బాలినేని శ్రీనివాసరెడ్డి. జగన్ బుజ్జగింపుతో మళ్లీ పార్టీలో యాక్టివ్ అయ్యారు. తాజాగా ఆయన రాజీనామా అంశం ఇప్పుడు తెర మీదకు వచ్చింది. మరోవైపు బాలినేని వ్యతిరేకులు మాత్రం ఇదంతా పార్టీపై ఒత్తిడి తెచ్చేందుకు చేస్తున్న డ్రామా అని కొట్టిపారేస్తున్నారు. బాలినేని రాజీనామా ఎప్పుడు చేస్తారన్నది పక్కన పెడితే ఆయన ఏ పార్టీలో చేరతారన్నది ఇప్పుడు ఉత్కంఠంగా మారింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో బాలినేనికి సన్నిహిత సంబంధాలున్నట్లు తెలుస్తోంది. అదే సమయంలో ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే దామచర్లతో బాలినేనికి తీవ్ర విభేదాలున్నాయి. ఈ క్రమంలో బాలినేని పార్టీని విడితే ఖచ్చితంగా జనసేనలో చేరుతారనే మాటలు ఒంగోలులో గట్టిగా వినిపిస్తున్నాయి. మరి బాలినేని పార్టీ మారితే ఏ పార్టీలోకి వెళతారు? లేకపోతే జగన్ చాణక్యంతో పార్టీ మారకుండా ఉంటారా?